అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. యాక్చువల్గా నేను కూడా అందరిలాగే రోజు ఒక మూడు వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ గుడ్ మార్నింగ్తోని, ఆఫ్టర్నూన్ గుడ్ ఆఫ్టర్నూన్తోని, ఈవినింగ్ గుడ్ ఈవినింగ్తోని అట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ప్రతి దగ్గర కెమెరా పెట్టడం అంటే జర నాకు ఇబ్బంది. ప్రతి పని నేనే చేసుకుంటా. చాలామంది ఫస్ట్ నేను కేక్ చేసేటప్పుడు కూడా మీకు పని వాళ్ళు ఉన్నారా, హెల్పింగ్ చేసే వాళ్ళు ఉన్నారా, ఎవ్వరూ లేరు. షాంపూస్ కానీ, టోనర్ కానీ, ఆయిల్ కానీ, ఇప్పుడు రా ఇంగ్రీడియంట్స్ సేల్ చేస్తున్నాం అది కానీ, ఇంట్లో పని కానీ, పిల్లలను చదివించడం కూడా, ట్యూషన్ కూడా వెళ్ళారనమాట పిల్లలు. ప్రతి వర్క్ నేనే చేసుకుంటా. అదేంటంటే ఒక సిస్టమేటిక్గా ఒక టైం అనేది పెట్టుకున్నా. ఈ టైం నుంచి ఈ టైం ఈ పని అయిపోతే తర్వాత ఈ పని చేసుకోవాలి. ఒక్కొక్కసారి మధ్యలో తప్పుతుండొచ్చు, మనం ఫోన్లు మాట్లాడడం వల్ల ఏదో ఒకటి. ప్రతిరోజు ఉండే పని అనమాట. వండడం, కడగడం, పెట్టడం, ఉతకడం, ఆరేయడం, ఇదంతా మెయిన్ రోజు జరిగే వరకే. ఇక నాకు ప్రశాంతమైన డే మొత్తంలో ఒకటి ఉందంటే నేను ప్రశాంతంగా ఎండకు కూర్చొని ఒక ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు అనమాట ఈ విషయం, టీ తాగడమే అంతే ఇంకా నా లైఫ్.